అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు చాలా అదృష్టమైనటువంటి రోజుగా భావిస్తారు. మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి ఈ రోజు మీరు సరదాగా సినిమా షికార్లు లాంటివి చేయడానికి ఇష్టపడతారు. ఈ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం కూడా ఇంకా దృఢపడుతుంది. పిల్లల నుంచి కూడా మీరు ఊహించని శుభవార్తలు అందుకుంటారు. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాలు ఫలించే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సుఖ సంతోషంగా గడపగలుగుతారు. ఈరోజు ఈ రాశికి చెందిన వ్యక్తులకు మంచి సమాచారం అందుతుంది. అదృష్టం కలిసొస్తుంది. ఊహించని విధంగా లాభాలను అందుకుంటారు. ఆర్థిక పరిస్థితులు అయితే అనుకూలంగా కనిపిస్తున్నాయి. కొత్త పనులు మొదలుపెట్టి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. అదే సమయంలో ఆదాయానికి తగిన విధంగా ఖర్చులు కూడా చేస్తారు. వైవాహిక జీవితం కూడా సుఖ సంతోషాలతో సాగుతుంది. మరిన్ని లాభాలు కూడా పొందగలుగుతారు. పనులు చకచక్యంగా సాగుతాయి. ఇక కొన్ని సమస్యలు తీరి ఊరట చెందుతారు. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు వేగం పుంజుకుంటాయి. ఉద్యోగులకు నూతన ఉత్సాహం కలుగుతుంది. పారిశ్రామిక రాజకీయ వర్గాలకు మంచిగా ఉంటుంది. రాజకీయ విద్యార్థులకైతే సాంకేతిక విద్యావకాశాలు లభిస్తాయి. మహిళలకు సంఘంలో విశేష గౌరవం దక్కే అవకాశాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఈ రోజు ఇలా చేయటం వలన మీకు దోషాలు తొలగిపోతాయి. ఈ రోజు మిత్రులను కలుసుకొని సంతోషంగా గడుపుతారు. పలుకుబడి పెరుగుతుంది. ఆలయాలు సందర్శిస్తారు. జీవిత స్థిరత్వం ఏర్పడుతుంది. ఇక ఈరోజు మీరు మీ అంచనాలు నిజం కాగలవు. సంఘంలో గౌరవానికి లోటు ఉండదు. ఇంటర్వ్యూలు అందుతాయి. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారాలలో చిక్కులు అధిగమిస్తారు. ఉద్యోగులు ఉత్సాహంగా విధులు నిర్వహిస్తారు. రాజకీయ కళారంగాల వారికి సన్మానాలు లభిస్తాయి. విద్యార్థులు పరిశోధనలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. మహిళలకు ఆస్తి లాభం చేకూరుతుంది. ఇక ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయండి. గణపతిని పూజించటం వల్ల మంచిగా ఆటంకాలు దోషాలు దూరమైపోతాయి. అన్ని కూడా శుభాలు కలుగుతాయి. ఈ రోజు లక్కీ సంఖ్య 71 మరియు లక్కీ కలర్ అయితే ఆకుపచ్చ. నేడు పరిహారంలో 5 గరుడముక్కు కాయలు తీసుకోవాలి. 5 గరుడముక్కు కాయలను చక్కగా ఒక ఎర్రటి కొత్త బట్టలో ఉంచేసి ఆ కొత్త బట్టలో చక్కగా చుట్టి మూట కట్టేసి ఆ మూటకు ధూపం వేసాలి. ధూపం వేసిన తర్వాత మీరు ఇల్లు మొత్తం ధూపం వేయాలి. ఆ ధూపం వేసిన తర్వాత మీరు రాత్రి సమయంలో ఎవరు చూడన ప్రదేశం, ఎవరు చూడనప్పుడు మీరు చక్కగా గుమ్మానికి కుడివైపు మీరు ఈ యొక్క మూటను కట్టాలి. ఇలా చేయటం వలన మీకు దోషాలు తొలగిపోతాయి. ఇక మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.